మన శరీరానికి రోగాలు రాకుండా వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపచేయగల సత్తా ఉన్న వంటింటి నేస్తం నిమ్మకాయ. ఒక్క నిమ్మరసంతో కడుపులో ఉన్న పది రకాల సమస్యలకు చెక్ పెట్టొచ్చు. ఆయుర్వేద ఔషధాలు తయారు చేసేటప్పుడు విషపాషాణాలను శుద్ధి చేసి చక్కని ఔషధాలుగా రూపొందింపచేసేందుకు సహాయపడే నిమ్మరసానికి మానవ శరీరాన్ని దోషాలు లేకుండా శుద్ధి చేయగల శక్తి అపారంగా ఉంది అనడం అతిశయోక్తి కాదు. నిమ్మరసానికి ఆకలిని, జీర్ణశక్తిని పెంచే శక్తి ఉంది. ఒక్కోసారి ఎందుకో ఏమీ తినబుద్ధి కాదు, తినలేకపోతాం. అలాంటప్పుడు నిమ్మరసం గనక తాగితే ఈ సమస్య దూరం అయిపోతుంది. కడుపులో మంట, నొప్పి, పైత్యం, తల తిరిగినట్లు ఉండడం, వాంతి, వికారం లాంటి సమస్యలు నిమ్మరసంతో తినే సోడా ఉప్పు కలిపి తాగితే తగ్గుతాయి. అలాగే ఎక్కిళ్ళు వచ్చినప్పుడు కూడా నిమ్మరసంలో సోడా ఉప్పు కలిపి తాగితే తగ్గిపోతాయి. కానీ మనం ఇది తెలియక బోల్డ్ అన్ని వాటర్ తాగేస్తూ ఉంటాం కదా. మలబద్ధకం అనేది చాలామందికి ఉండే సమస్య. మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ అని. ఈ మలబద్ధకాన్ని కనుక సరిచేస్తే ఒంట్లో ఉన్న సమస్త వ్యాధులన్నీ అరికట్టొచ్చు. దానికోసం ఒక కాయ నుండి నిమ్మరసం తీసుకొని దానికి ఎనిమిది రెట్ల నీళ్లు కలిపి పడుకోపోయే ముందు తాగితే మలబద్ధకం తగ్గుతుంది. ఇలా కొన్ని రోజుల పాటు చేస్తూ ఉండాలి. ఒక్కోసారి ఎందుకో బాగా దాహం వేస్తూ ఉంటుంది. నీళ్లు తాగినా కూడా ఇంకా దాహంగానే ఉంటుంది. ఇలాంటప్పుడు నిమ్మరసం కనుక తాగితే దాహం ఎక్కువగా అయ్యే లక్షణం తగ్గిపోతుంది. ఒక్కోసారి నాలుక పైన జిగురుగా ఉండి నోటికి రుచి తెలియకుండా పోతుంది. అలాంటప్పుడు నిమ్మరసం తీసుకుంటే జిగురు పోయి రుచి తెలుస్తుంది. అలసటని పోగొట్టి శ్రమని, నీరసాన్ని, నిస్సత్తువుని తగ్గించి చురుకు ఉత్సాహాన్ని పెంచడానికి నిమ్మరసం అప్పటికప్పుడు సులువుగా దొరికే చక్కని ఔషధం. నిమ్మరసంలో పంచదార, ఉప్పు కలుపుకుని తాగితే నిస్సత్తువ లక్షణాలన్నీ తగ్గిపోతాయి. వేడి చేయడం కూడా తగ్గుతుంది, చలువను కలిగిస్తుంది, దప్పికను లేదా దాహాన్ని తగ్గిస్తుంది. నిమ్మకాయ, పంచదార, ఉప్పు అనగానే పంచదార మంచిది కాదు కదా అని అనకండి. మంచిది కాదని స్వీట్స్ తినటం, ఐస్ క్రీమ్స్ తినటం ఆపుతున్నావా? పండగొస్తే పాయసాలు, గులాబ్ జాములు తినట్లేదా? వాటిని కట్ చేసి పారేసి ఓ రెండు స్పూన్లు పంచదార నిమ్మరసంలో కలిపి తాగినంత మాత్రాన విషం ఏదీ అయిపోదు. కానీ పొద్దున్న లేచిన దగ్గర నుంచి టీలు, కాఫీలు, పాలు లాంటివి తాగుతాంగా, అందులో బోల్డంత పంచదార వేసుకొని అది మానేయండి. అది మానేస్తే చాలు. ఇలా రెండు స్పూన్లు పంచదార వేసుకుని తాగినంత మాత్రాన ఏం కాదు. ఆయుర్వేదంలో అక్కడక్కడ ఈ పంచదార వాడకం చూస్తూ ఉంటాం. కొంచెం పంచదార అయితే మందులాగే పనిచేస్తుంది. అంతెందుకండి, ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్, అదే అండి ఓఆర్ఎస్ పౌడర్ ఉన్న ప్యాకెట్లో కూడా ఉండేది షుగర్ అండ్ సాల్ట్సే. శృతి మించకుండా ఒకటి రెండు స్పూన్స్ చక్కగా వాడుకోండి, ఏం కాదు. మత్తు పదార్థాలు, ఆల్కహాల్, నాటుసారా లాంటివి బాగా ఎక్కువగా తీసుకున్నప్పుడు హ్యాంగ్ ఓవర్ ఉంటుంది కదా, దాన్ని వదిలించడానికి నిమ్మరసాన్ని మజ్జిగలో వేసి కలిపి దానికి కొంచెం ఉప్పు, తినే సోడా కలిపి తాగిస్తే గనక దెబ్బకి ఆ హ్యాంగ్ ఓవర్ మొత్తంతా వదిలిపోతుంది. ఇంకా నిమ్మరసంతో ఉన్న మరొక ఉపయోగం విషలక్షణాలు, ఎలర్జీలని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. తేలు, కందిరీగలు, తేనెటీగలు లాంటివి కుట్టినప్పుడు వీటి విషాలకు విరుగుడుగా, ఆ విషం వల్ల కలిగే ఎలర్జీకి విరుగుడుగా కూడా నిమ్మరసం పనిచేస్తుంది. ఈ పది ఉపయోగాలే కాదు, నిమ్మరసం శరీరంలో ఉన్న వేరే సమస్యల్ని కూడా పోగొడుతుంది. అవి మరో వీడియోలో తెలుసుకుందాం. కడుపులో రకరకాల చిన్న చిన్న సమస్యలతో బాధపడే వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. అందుకని ఈ వీడియోని మీరు కనుక లైక్ చేస్తే చాలామందికి రికమెండేషన్లోకి వెళ్తుంది. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఈ వీడియోలో చెప్పిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో యూజ్ఫుల్ టిప్స్ కోసం మనందరి పాఠశాల ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.